కందికుట్ల వెంకట ప్రసాద్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సబిత గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ పార్థసారథి గారు, ఈరోజు వేదిక పైనున్న మార్గదర్శి మన్సూర్ గారు, బంగారు కుటుంబం మహేశ్వరి గారు, అదే మరి పెన్షన్దారులు కూడా వెంకటనారాయణ గారు, దేవర్ల చైతన్య గారు, వెంకట సుబ్బారెడ్డి గారు, నారాయణమ్మ గారు, జిల్లా కలెక్టర్ గారు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరుమణులందరికీ మరొక్కసారి నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మీరు మొన్న జరిగిన ఎన్నికల్లో అన్ని ప్రాంతాల్లో కూడా మేము ఒక హామీ ఇచ్చాం. ఆ రోజు నేను కానీ, అదే మాదిరిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ కానీ అందరం కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసరం, మళ్లీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం, పూర్వ వైభవం తేవడం కోసం కూటమిగా ఏర్పడ్డాం. ఆ రోజు నేను ఒకే మాట చెప్పాను, ఎన్ని సంవత్సరాలు నాకు పరిపాలన అనుభవం ఉంది, కానీ రాబోయే రోజుల్లో సంక్షేమం కోసం సూపర్ సిక్స్ తీసుకొస్తాం, సంక్షేమానికి పెద్దపీట వేస్తాం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, అంతేకాకుండా సుపరిపాలన ద్వారా సమర్థవంతమైన పాలనిచ్చి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఆ రోజు హామీ ఇచ్చాం. మీరు నమ్మారు. నమ్మడం మామూలుగా నమ్మడం కాదు. తొంభై నాలుగు శాతం ఓట్లేసి మొత్తం తొంభై నాలుగు శాతం ఎవరిని పెట్టినా అభ్యర్థులు గెలిపించి యాభై ఏడు శాతం ఓట్ల సంఖ్యతో అఖండ మెజారిటీ ఇచ్చిన ఘనత మొట్టమొదటిసారిగా తెలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దక్కింది. నాకు అనునిత్యం జ్ఞాపకం ఉంటుంది. నిద్రలేసినప్పటి నుంచి కూడా నేను మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉంటాను. నా ఆలోచన అంతా ఒకటే, ఏ ఒక్క వ్యక్తికి ఏ ఒక్క కుటుంబానికి ఇబ్బంది లేకుండా మీ జీవితాల్లో ఏ విధంగా వెలుగు తేగలుగుతామో ఆలోచిస్తున్నాను.
సంక్షేమ కార్యక్రమాలు అవసరం. అభివృద్ధి చేస్తేనే సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు వస్తాయి. సుపరిపాలన చేస్తేనే మనకు వచ్చే ఆదాయం పెరుగుతుంది. అదే మరిగా సంక్షేమం కూడా సుజావుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను అందుకే మొదలు తారీఖున ప్రతి నెల పేదల సేవలో కార్యక్రమం పెట్టాను. నేను కూడా బటన్ నొక్కచ్చు, ఇంట్లో కూర్చోవచ్చు, పరదాలు కట్టుకొని రావచ్చు. కానీ నేను ఒకటే ఆలోచించాను, ప్రజాసేవలో ప్రజా మనిషిగా ఉండాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నా, మీ ఇంటికి వస్తున్నా, మీ ఇంట్లోనే మీకు పింఛన్లు ఇస్తున్నా. అది మునుపటి పరిపాలనకు ఇప్పుడు పరిపాలనకు వ్యత్యాసం.